ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ మొదటి హెడ్డింగ్ చూస్తే ఒకే రోజు టెట్ నెట్ ఎగ్జామ్స్ డేట్లు మార్చాలని సర్కార్కు అభ్యర్థుల విజ్ఞప్తి. నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే N E T, teacher eligibility test TET ఒకే షెడ్యూల్లో జరగనున్నాయి. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్, వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హత కోసం నెట్ను జనవరి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు నిర్వహించనున్నట్టు తాజాగా ఎన్టీఏ ప్రకటించింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటించింది. రాష్ట్రంలో టీచర్ పోస్టులకు అర్హత కోసం టెట్ పరీక్షను జనవరి ఒకటి నుంచి ఇరవైవ తేదీ మధ్యలో నిర్వహిస్తామని ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించింది. దీంతో రెండు పరీక్షలు ఒకే షెడ్యూల్లో ఉండడంతో అభ్యర్థుల్లో అయోమయం నెలకొన్నది. జాతీయ స్థాయిలో జరిగే పరీక్ష వాయిదా వేయడం కుదరదని, కాబట్టి రాష్ట్ర స్థాయిలో నిర్వహించే టెట్ను వాయిదా వేయాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తారు. ఇక ఇట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆలోచిస్తుంది కండక్ట్ చేసేవాళ్ళు. అంబేద్కర్ వర్సిటీ బీఎడ్ నోటిఫికేషన్ విడుదల. ఈ నెల ఇరవై ఒకటి ఈ నెల ఇరవై ఒకటి దరఖాస్తుకు చివరి తేదీ, ముప్పై ఒకటిన ఎంట్రన్స్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం బీఎడ్, జనరల్ బీఎడ్, అదేవిధంగా స్పెషల్ బీఎడ్ అర్హత పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్లో ఈ నెల ఇరవై ఒకటో వరకు దరఖాస్తు చేసుకోవచ్చని విశ్వవిద్యాలయ పరీక్షల నియంత్రణ అధికారి బోజు శ్రీనివాస్ ప్రకటనలో తెలిపారు. విద్యార్థులు విశ్వవిద్యాలయ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎంట్రన్స్ ఫీజు వెయ్యి రూపాయలు, ఎస్సీ ఎస్టీ వికలాంగులకు ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనన్నారు. ఆన్లైన్లో డెబిట్ లేదా క్రెడిట్ కార్డు ద్వారా లేదా టీఎస్ ఆన్లైన్ ఫ్రాంచైజీ కేంద్రాల్లో చెల్లించాలని తెలిపారు. డిసెంబర్ ముప్పై ఒకటిన తెలంగాణలోని పరీక్ష కేంద్రాల్లో బీఎడ్ జనరల్ ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, అదే రోజు బీఎడ్ స్పెషల్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నిర్వహిస్తామని వెల్లడించారు. విద్యార్థులు పరీక్ష తేదీకి రెండు రోజుల ముందు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. మరిన్ని వివరాలకు zero four zero two three six eight zero triple three. అదేవిధంగా ఈ లాస్ట్లో ఉన్న మూడు నెంబర్లు నాలుగు నాలుగు కొట్టండి, లేకపోతే ఐదు ఐదులు కొట్టి ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడవచ్చు, లేదా విశ్వవిద్యాలయం వెబ్ పోర్టల్ను సందర్శించాలని తెలిపారు. ఇక మే పద్దెనిమిదిన J E E advanced Indian Institute of టెక్నాలజీలో ఐఐటీల్లో ఇంజనీరింగ్ సీట్ల భర్తీ కోసం మే పదిహేనున మే పద్దెనిమిదిన జేఈ అడ్వాన్స్డ్ నిర్వహించనున్నారు. ఐఐటి కాన్పూర్ ఈసారి ఈ పరీక్ష నిర్వహిస్తుంది. మూడు గంటల వ్యవధితో రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ వన్ ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, పేపర్ టూ మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర గంటల వరకు ఉంటుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జేఈ మెయిన్స్ను ఇప్పటికే ప్రకటించింది. జనవరి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వరకు ఒక సెషన్, ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు రెండో సెషన్లో నిర్వహిస్తారు. మనకు మెయిన్స్ రెండు సెషన్లు ఉంటుంది. ఆ తర్వాత అడ్వాన్స్ ఇది అడ్వాన్స్డ్ ఉంటుంది. ఈ పరీక్షల్లో అర్హత సాధించిన వారిలో మెరిట్ ప్రకారం రెండు రెండు లక్షల యాభై వేల మందిని జేఈ అడ్వాన్స్డ్కు ఎంపిక చేస్తారు. దేశవ్యాప్తంగా ఇరవై మూడు ఐఐటీలు ఉండగా వాటిల్లో పదిహేడు వేల ఏడు వందల నలభై సీట్లు ఉన్నాయి. అయితే ఈ రెండున్నర లక్షలు ఏ విధంగా ఫిలప్ చేస్తారనేది ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి. జేఈ అడ్వాన్స్డ్కి ఎంపిక అయ్యేవారు ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల యాభై మందిని ఓపెన్ కేటగిరీలో తీసుకుంటారు. ఇక ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే ఈడబ్ల్యూఎస్లో ఇరవై ఐదు వేల మందిని తీసుకుంటారు. ఓబీసీలు అందరు కలిసి ఓబీసీ అందరికీ అరవై ఏడు వేల ఐదు వందల మందిని తీసుకుంటారు. ఎస్టీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మందిని, ఎస్సీ ముప్పై ఏడు వేల ఐదు వందల మంది, టోటల్గా రెండు లక్షల యాభై వేల మందిని జేఈ అడ్వాన్స్డ్కు ఎంపిక చేస్తారు. ఇక ఏడాదిలో పన్నెండు వేల ఉద్యోగ ఉద్యోగాల భర్తీ, మరిన్ని పోస్టులకు నియామకాలు, పారదర్శకంగా పరీక్షల నిర్వహణ, హండ్రెడ్ పర్సెంట్ బయోమెట్రిక్ హాజరు, ఫలితాలకు ఆటోమేషన్ ప్రాసెసింగ్, టీఎస్పీఎస్సీని ప్రగతి నివేదిక విడుదల, చైర్మన్ మహేందర్ రెడ్డి. ఈ ఏడాది కాలంలో భర్తీ చేసిన పోస్టుల వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికంటే ముందు కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఏడాది కాలంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో సుమారు పన్నెండు వేల పోస్టులకు భర్తీ చేసింది. మరికొన్ని పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. పదవీకాలం ముగియడంతో టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి సోమవారం బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఒకటి రెండు రోజుల్లో కొత్త చైర్మన్ బుర్రా వెంకటేశం బాధ్యతలను స్వీకరించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కాలంలో టీఎస్పీఎస్సీ ద్వారా జరిగిన నియామకాలు, ఇతర ప్రగతిపై అధికారులు ఒక నివేదికను విడుదల చేశారు. ఈ నివేదిక ప్రకారం గత ఏడాది కాలంలో పన్నెండు వేల నాలుగు వందల మూడు పోస్టులను భర్తీ చేశారు. మరికొన్ని పోస్టులను భర్తీ సంబంధించి ప్రక్రియ కొనసాగుతుంది. పోటీ పరీక్షలకు ఎలాంటి అవకతవకలు లేకుండా పారదర్శకంగా నిర్వహించనున్నట్టు ఇందులో పేర్కొన్నారు. హండ్రెడ్ పర్సెంట్ బయోమెట్రిక్ హాజరు విధానాన్ని అమలు చేసినట్టు వివరించారు. మానవ తప్పిదాలు జరగకుండా ఫలితాల వెల్లడిలో ఆటోమేషన్ ప్రాసెసింగ్ను ప్రవేశపెట్టారు. తద్వారా సుదీర్ఘంగా పట్ పట్టే గ్రూప్ ఫోర్ నియామక ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేసినట్టు వివరించారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి గ్రూప్ వన్ పరీక్ష విజయవంతంగా పూర్తి చేసినట్టు పేర్కొన్నారు. ఈ విషయంలో గతంలో జరిగిన ఘటనలు దృష్టిలో ఉంచుకొని జాగ్రత్త చర్యలను తీసుకున్నట్టు చెప్పారు. కమిషన్ను బలోపేతం చేయడం కోసం నూట నలభై రెండు పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతిచ్చినట్టు వివరించారు. కమిషన్ పనితనం నిర్మాణాత్మకంగా, గుణాత్మకంగా మెరుగుపరిచే విధంగా సిబ్బందికి యాభై ఐదు అంశాలపై శిక్షణ శిబిరాలు ఏర్పాట్లు చేస్తున్నట్టు పేర్కొన్నారు. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి మహేందర్ రెడ్డి సార్ నిన్నటి వరకు ఆయన పదవి కాలం ముగిసింది. అంటే ఈ రోజు వరకు మూడవ తారీఖు వరకు ఉంది. మూడవ తారీఖు ఆయన పదవి కాలం ముగుస్తుంది. కొత్త చైర్మన్ బుర్రా వెంకటేశం గారు రేపు పదవి చేపట్టనున్నారు త్వరలో.
ఇక్కడ ఇచ్చినటువంటి మనకు పన్నెండు వేల పోస్టులు ఇప్పటికి మేము నింపినాం, పన్నెండు వేల నాలుగు వందల పోస్టులు అని వీళ్ళు అంటున్నారు. అది హార్టికల్చర్ ఆఫీసర్లో పంతొమ్మిది పోస్టులు, డ్రగ్ ఇన్స్పెక్టర్లో పద్దెనిమిది, ఏఈఈ అగ్రికల్చర్లో తొంభై ఐదు, ఏఈ మెడికల్లో తొంభై ఆరు, ఏఈ ఎలక్ట్రికల్స్లో నూట అరవై మూడు, ఏఈ సివిల్లో పదకొండు వందల యాభై నాలుగు పోస్టులు, గ్రౌండ్ వాటర్లో గెజిట్ పోస్టులు ముప్పై, అకౌంట్స్ ఆఫీసర్లు డెబ్బై ఆరు, అగ్రికల్చర్ ఆఫీసర్లు నూట నలభై ఐదు, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ రెండు వందల ఎనభై రెండు, పీఈటీలు ఐదు వందల తొంభై ఆరు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ నూట డెబ్బై ఒకటి, లైబ్రేరియన్ అరవై నాలుగు, ఏఎంవిఐ నూట పదమూడు, గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల ఒక వంద నలభై మూడు, ఫిజియోథెరపీ నలభై ఎనిమిది, జూనియర్ లెక్చరర్లు ఎనిమిది వందల ఎనభై రెండు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఇరవై నాలుగు, అంతకంటే పాలిటెక్నికల్ లెక్చరర్స్ రెండు వందల ఆరు, ఇక గ్రౌండ్ వాటర్ నాన్ గెజిట్ ఇరవై ఐదు, డిజిటల్ అకౌంట్స్ ఆఫీసర్స్ యాభై మూడు. టోటల్గా పన్నెండు వేల నాలుగు వందల మూడు పోస్టులను మేము ఇప్పటి వరకు నింపినాం, వాళ్ళకి ఆర్డర్లు కూడా ఇచ్చినామని అంటారు. ఇక్కడ పదమూడు వేల నూట ఇరవై ఒకటి పోస్టులు యాక్చువల్ నింపాల్సింది, ఇంకా ఇవంతా ప్రాసెసింగ్లో ఉన్నట్టు తెలుపుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే గ్రూప్ ఫోర్లో ఎన్నికైనటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈరోజు నియామక పత్రాలు అందజేయను, ఈరోజు కాదండి రేపు. ఇక్కడ చూడవచ్చు, డిసెంబర్ నాలుగున, ఈరోజు యాక్చువల్లీ మూడు కదా, డిసెంబర్ నాలుగున గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు. గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఉద్యోగాలకు ఎంపికైన దాదాపు తొమ్మిది వేల మంది అభ్యర్థులకు డిసెంబర్ నాలుగున డిసెంబర్ నాలుగున సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేయనున్నారు. అలాగే సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు సైతం.